Bharat today Telugu news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా అల్వాల్ telangana జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతిని అల్వాల్ సర్కిల్లో telangana ఉద్యమకారుల ఫోరం కార్యదర్శి పటోళ్ల సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బుధవారం స్పెషల్ ఆఫీసర్ మల్లేపల్లి లక్ష్మయ్య, telangana ఉద్యమకారుల ఫోరం చైర్మన్ చీమ శ్రీనివాస్ హాజరై జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ telangana కోసం తన జీవితాన్ని పణంగా పెట్టిన త్యాగమూర్తి, తన జీవిత లక్ష్యం ప్రత్యేక telangana రాష్ట్రం ఏర్పాటు అని మల్లేపల్లి లక్ష్మయ్య అన్నారు. మరోవైపు గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రెండూ కూడా telangana ఉద్యమకారులకు న్యాయం చేయడం లేదని రాష్ట్ర ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు చీమ శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఉద్యమకారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జోహార్ telangana అమరవీరులకు. ఈరోజు మన మల్కాజ్గిరి నియోజకవర్గం ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి 16వ వర్ధంతి ఈ మన అల్వాల్ సర్కిల్ జయశంకర్ సార్ గారి విగ్రహం దగ్గర జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని మన పటోళ్ల సురేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉద్యమకారులు మన గ్రేటర్ హైదరాబాద్ మరియు రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ప్రొఫెసర్ జయశంకర్ గారి జీవిత చరిత్ర ఒక గొప్ప సందేశం. ఎందుకంటే మన telangana ప్రజలకి ఈ రోజుల్లో ఒక చిన్న కార్పొరేటర్ టికెట్ వస్తేనే లక్షల కోట్ల సంపాదించుకుంటారు. కానీ మన ప్రొఫెసర్ జయశంకర్ గారు పుట్టుకనేది చావునేది జీవితం.
అందరూ కూడా ఐక్యం కావాలి. రాబోయే రోజుల్లో telangana ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం, సామాజిక telangana కోసం, ప్రజాస్వామిక telangana కోసం మనకు ముందుకెళ్ళాలి. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఉద్యమకారులు నిర్లక్ష్యిస్తున్న అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ అని కాదు. కాబట్టి మన అందరం కూడా ఉద్యమకారులందరూ ఐక్యం కావాలి, ఒక వేదిక మీదకి రావాలి. రాబోయే రోజుల్లో telangana రాష్ట్రంలో రాజకీయాలనే శాసించే స్థాయికి మనం రావాలి. ఉద్యమంలో లేని వాళ్ళు మన మీద నాయకులు అవుతున్నారు. మరి ఉద్యమం చేసిన వాళ్ళము మనం అందరం తలుచుకుంటే ఎందుకు కాలేము? కాబట్టి ఈ సందర్భంగా telangana ఉద్యమకారుల ఫోరం తరఫున ఒకటే పిలుపునిస్తున్నాం. ఈ రోజంతా ఐక్యత దివస్గా, ఉద్యమకారుల ఐక్యత దివస్గా పాటిద్దాం. ఉద్యమకారులందరూ కూడా ఐక్యమవుదాం. ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి ఆయన ఆశయాల కోసం మనం ముందుకు సాగుదామని తెలియజేసుకుంటూ జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి, కొనసాగిద్దాం జయశంకర్ సార్ గారి ఆశయాలను. జోహార్ telangana మన వీరులకు, ఉద్యమకారుల ఐక్యత.
ఒక్కొక్కరు ఒక్కొక్క సమయంలో కృషి చేశారు. 1952లో కొంతమంది, 1969లో కొంతమంది, 1996లో కొంతమంది, 2000లో కొంతమంది, 14లో కొంతమంది, 9లో అనేక మంది ఆయా దశల్లో వాళ్ళ అవకాశాలను బట్టి అప్పుడుండే పరిస్థితులను బట్టి చేశారు. కానీ నిరంతరం ఒకే ఒక్క వ్యక్తి 1952లో ఇంటర్మీడియట్ విద్యార్థి జీవితం నుంచి మొదలుకొని ఆయన క్యాన్సర్ బారిన పడి తన పరినిర్వాణం జరిగేంత వరకు, తాను మన నుంచి భౌతికంగా పోయేంత వరకు telangana ఆశ, ధ్యాస, శ్వాస జీవితంగా బతికాడు ఆయన. ఇటువంటి వ్యక్తి telangana లో కానీ, నాకు తెలిసి మరో ప్రాంతంలో కానీ, ఇంకో ప్రపంచంలో కానీ ఒక వ్యక్తి ఒకే ఆశయం కోసం తన జీవితాన్ని మొత్తం త్యాగం చేయటం, ఏ ప్రతిష్ట చూసుకునేవాడు కాదు. తనకు దీనివల్ల పేరు వస్తుందా, తన పేరు ఉంటుందా, తనను మెచ్చుకుంటారా అనేది కూడా కాదు. అనేక విషయాల్లో మాట్లాడమని తెలిపినప్పుడు, అనేక విషయాల గురించి ఆయనను ఆలోచించమని చెప్పినప్పుడు కూడా నాకు telangana తప్ప ఇంకోటి లేదని చెప్పాడు. అందువల్లనే ఈరోజు telangana మనం సాధించుకోగలిగాం. కాబట్టి telangana రాష్ట్రం ఏర్పాటులో ఆయన కృషి, ఆయన భవిష్యత్తు telangana ను కూడా.
ఉద్యమకారుల పోరాటంలో telangana జాతిపిత సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వర్ధంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర వ్యాప్తంగా ఈ వర్ధంతిని ఉద్యమకారుల ఐక్యత దివస్గా జరుపుకుంటుంది. ఈరోజు గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు అంటే 250 గజాల ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని పెట్టడం జరిగింది. వాటిని మొన్న జూన్ 2 revanth reddy గారు స్పష్టమైన ప్రకటన చేస్తారని ఆశించినాం. కానీ ఎటువంటి ప్రకటన చేయలేని సందర్భంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వర్ధంతి రోజున మాకు telangana ఉద్యమకారుల ఫోరం కార్యాచరణను ప్రకటించినాం. ఈ రోజు నుండి సెప్టెంబర్ 17 వరకు మా యొక్క కార్యాచరణ వివిధ రూపాల్లో కొనసాగుతుంది. ఆ రోజు మా telangana మాకు కావాలని ఏ విధంగా వివిధ రూపాల్లో చేసినామో, ఈరోజు మా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని వివిధ రూపాల్లో telangana ఉద్యమకారుల ఫోరం ఉద్యమకారులందరినీ కూడా ఐక్యపరుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మరో ఉద్యమానికి ఈరోజు.